హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మా ఆయనకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అవుతుంది, టెన్ మినిట్స్ లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. సో లంచ్ బాక్స్ వచ్చేసి చపాతీ అండి. సో ఒక మూడు చపాతీలు అయితే పెడుతున్నాను. రై ఇది పప్పు, పాలకూర పప్పు చేశాను. చపాతీ పప్పు అనమాట. రైస్ కూడా పెడుతున్నా. సో ఇది రైస్. దీని ఫుల్ వీడియో కూడా ఉందండి, పెడతాను చూడండి. ఇది వచ్చేసి రైస్. నీ lunch box ready.
Thank you.
ఈరోజు ఫాస్ట్గా అయిపోయింది చూసిన. ఓకే అండి, ఈరోజు మా లంచ్ మా లంచ్ కూడా ఇదేనండి, చపాతీ, రైస్, పాలకూర పప్పు.
Thank.
ఓకేనా? ఫుల్ వీడియో కూడా వస్తుంది చూడండి. Thank you, thank you for watching.